ఇక మొదలెడదామా? మొత్తానికి అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే నెల్లూరుకు బయలుదేరేసాం అనమాట. చిన్నప్పటి నుంచి సినిమాలు అంటే ఎక్కువ ఇష్టం. సినిమాలు ఎవరైనా బాధపడితే ఎమోషనల్గా ఫీల్ అయితే నేను కూడా ఏడ్చేసేదాన్ని. లేకుండా నా కన్నంటే నీళ్ళు వచ్చేటి అనమాట, అంత ఎర్రమొహం దాన్ని. ఇక నిజం లైఫ్లో అది ఎలా ఎక్స్పోజ్ చేయాలో అర్థం కావట్లేదు. ఇక్కడే నాకు ఒక పెద్ద టాస్క్ అని చెప్పాలి. అత్తమ్మ మామయ్య ఒక ఎత్తు అయితే అవ్వ ఇంకొక ఎత్తు అనమాట. గేదెలు తీసుకుని అలా మెట్లు దిగానో లేదో పెద్దగా ఏడ్చేసి పక్కన కూర్చునింది. ఉంటే బాగుంటదమ్మా, మీరు వెళ్ళిపోతే దిగులు దిగులుగా ఉంటది అని చెప్పి చాలా బాధపడింది, ఎమోషనల్ అయిపోయింది. చిన్నగా సర్ది చెప్పి ఆయనకు ఆఫీస్లో పని ఉంది, పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అవ్వ, మళ్ళీ హాలిడేస్కి వస్తానని చెప్పాను. ఇంకేం తల్లి వీడియోస్ కోసం వ్యూస్ కోసం ఏమైనా డౌలేస్తా అని చెప్పి ఒక చెల్లి కామెంట్ చేసింది, మా బంధువుల అమ్మాయిలండి. ఏదైనా సరే ముక్కుసూటిగా మాట్లాడే అలవాటు నాకు చిన్నప్పటి నుంచి వెన్నతో పెట్టిన విద్యండి. మా అవ్వకి మా అత్తమ్మ ఒకటే కూతురు, మా అత్తమ్మకు మా ఆయన ఒకటే కొడుకు. అందుకేనేమో వేరే ప్రపంచం ఉండదు వాళ్ళకి, మేమే అనమాట. మీద అంత ప్రేమ అభిమానం అనమాట వాళ్ళకి. అయితే మా అత్తమ్మ వాళ్ళూరు చాలా అందంగా ఉంటది, పచ్చని పొలాలు, చెట్లు, చెరువులతో. ఇప్పుడు వీడియో తీసి పెడదామన్నా ఇంట్లో పనులతోనే సరిపోతుంది. నెక్స్ట్ టైం ట్రై చేస్తానండి. సంవత్సరం పంటలు బాగా పండాయి, వరి కోతలు అన్నీ అయిపోయాయి. మొత్తానికి బుచ్చికొచ్చేసాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటా, బాయ్.